ఈ రోజు నుంచి మీరు చాలా అద్భుతంగా మీరు అందరూ ఇష్టపడే కలెక్షన్స్ అన్ని కూడా మీ ఆవిడికి కొనిపెట్టొచ్చు. సో అలాగే మీ సిస్టర్స్ కి, అలాగే మీ గర్ల్ ఫ్రెండ్స్ కి, యూత్ ఎవరైనా ఉంటే, ఆదోని గర్ల్ యూత్ ఉన్నారు కదా, చాలా మంది బాయ్స్ ఉన్నారా ఆదోనిలో? యూత్ ఉన్నారు కదా. అప్పుడప్పుడు మీరు కొనుక్కోవడమే కాదు, గర్ల్ ఫ్రెండ్స్ కూడా కొనిపిస్తూ ఉండాలి. సో చందన బ్రదర్స్ తరపు నుంచి చాలా అద్భుతమైన కలెక్షన్స్ ఈ 2 నెలల పాటు మీరు ఆదోనిలో చూడబోతున్నారు. అది కూడా అందుబాటు ధరల్లో కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి అందుబాటు ధరలు, చాలా రీజనబుల్ ప్రైజెస్ అందించడం మాత్రమే కాకుండా ఆ ప్రైజెస్ లో మళ్ళీ ఆఫర్స్, డిస్కౌంట్స్ ఉంటాయి. సో ఇది చాలా సూపర్ ఆఫర్స్, సూపర్ అవకాశం అని చెప్పొచ్చు. ఎవరు మిస్ అవ్వద్దు. ఒక 2 మంత్స్ పాటుగా జరగబోతున్న ఈ ఎగ్జిబిషన్ అందరూ కూడా షాపింగ్ చేసి అన్ని ఆఫర్స్ ని, అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ ని కూడా అందుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి కోసమే ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరూ హ్యాపీగా షాపింగ్ చేయండి. ఆఫర్స్ ఏంటి అనేది నేను కొద్దిసేపట్లో అనౌన్స్ చేస్తాను. ఈ లోపు మీరు అందరూ ఎదురు చూస్తుంది అయితే హెబ్బా పటేల్ కోసం కదా. తెలుసా హెబ్బా పటేల్? కుమారి 21 మూవీ చూసారా? లవ్ చెయ్యాలా వద్దా చూసారా లేదా? చూసారు. ఓకే, సో కొద్దిసేపట్లో హెబ్బా పటేల్ విచ్చేసి ఎగ్జిబిషన్ ని లాంచ్ చేస్తారు. సో లాంచ్ చేయగానే చందన బ్రదర్స్ కలెక్షన్స్ అన్ని కూడా మీరు సూపర్ ఆఫర్స్ లో షాపింగ్ చేయొచ్చు కాబట్టి రెడీగా ఉండండి. Finally Hebah Patel వచ్చేస్తున్నారు. ఓకే, ఫైనల్లీ మీ కుమారి 20 మీ అరుపులతోటి హెబ్బా పటేల్ గారికి ఆదోనికి welcome చెప్పవలసిందిగా request. Very very warm welcome to you. So okay, మనకి.
హాయ్ చెప్పి లోపల ఇనాగ్రల్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ వస్తారు. అప్పుడు చిన్నపాటి డాన్స్ చేయించే ప్రయత్నం చేస్తాను, విల్సి. బట్ ఇప్పుడైతే ఒకసారి మాటలు విందామా హెబ్బా పటేల్ గారిని? Ready.
Hi, good morning. Hello Adoni, ఎలా ఉన్నారు? ఓకే, నేను ఇనాగ్రేషన్ చేసి మళ్ళీ వస్తున్నా మీతో మాట్లాడడానికి.
ఈలోపు వాళ్ళు ఉండటం కోసం ఏదైనా చిన్నపాటి లవ్ ఆర్ సంథింగ్. ఓకే, ఒక 2 మినిట్స్ లోపల ఇనాగ్రల్ రిబ్బన్ కటింగ్ అండ్ జ్యోతి ప్రజ్వలన అన్ని కంప్లీట్ చేసి మళ్ళీ.
దబ్బురాదు, కొంచెం చూసుకో. మళ్ళీ మనిషిని దొబ్బుతావా? ఎవరు దబ్బురా? ఎవరు దబ్బులే?
ఎక్కడ అక్కడ ఉండండి.
సార్, సార్, ఇక్కడ చూడండి.
అందరికీ నమస్కారం. నేను మీ హెబ్బా పటేల్. నేను ఇక్కడ వచ్చాను. చందన బ్రదర్స్ కి ఒక పెద్ద ఎగ్జిబిషన్ జరుగుతుంది ఈ రోజు 23rd May onwards. VSR function hall, sorry, VSB function హాల్లో ఇన్ ఆదోని. ఇక్కడ నేను ఎగ్జిబిషన్ చూశాను. చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఆల్ డిఫరెంట్ ప్రైస్ రేంజెస్కి. మీ ఫ్యామిలీ అందరి కోసం, పేరెంట్స్తో, టీనేజర్స్కి, చిల్డ్రన్కి, అందరికీ వేరే వేరే ఆప్షన్స్, వేరే వేరే ప్రైస్ రేంజెస్లో ఆప్షన్స్ ఉన్నాయి.
మీరు అందరూ కూడా రండి. మంచి ఆఫర్స్ ఉన్నాయి, మంచి బట్టలు ఉన్నాయి, మంచి ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ చందన బ్రదర్స్ మాల్ లాగా ఈ ఎగ్జిబిషన్ లో కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా రండి, చూడండి అండ్ ప్రశాంతంగా ఎంజాయ్ చేయండి, షాపింగ్ చేయండి. And I would also like to thank Satyababu garu and Sunita garu for having me here. It's been a pleasure. It's always a pleasure and all the very best.
2 months ఉంటుందమ్మా.
And also one more thing, ఈ ఎగ్జిబిషన్ ఈ రోజు 23rd మే నుంచి 2 మంత్స్ ఉంటుంది. మీ దగ్గర చాలా టైం ఉన్నాయి చూడడానికి. ప్రశాంతంగా రండి, చూడండి అండ్ మంచిగా షాపింగ్ చేయండి. ఓ, నాకు తెలుగు వస్తుంది.
సార్ మీరు.
సార్, మీరు వాయిస్ చేయండి సార్. చాలా మీరు హైదరాబాద్లో ఏ విధంగా అయితే కలెక్షన్ ఉంటుందో ఆల్మోస్ట్ ఆల్ కలెక్షన్ అంతా ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఫ్యామిలీ మాల్ అంటే కంప్లీట్గా పిల్లలకి సంబంధించి, పెద్దవాళ్ళకి సంబంధించి, అలాగే రేంజ్ కూడా అతి తక్కువ రేంజ్ అమ్మా. మీకు 150 రూపాయల నుంచి శారీస్ కావచ్చు, అలాగే పిల్లలకి రెడీమేడ్స్ కావచ్చు అండి. షర్ట్ ఉందంటే ఎగ్జాంపుల్ 250 రూపీస్లో షర్టు లభ్యం అవుతుంది. అప్ టు 1000 రేంజ్ వరకు ఉంటుంది. అలాగే శారీస్ కూడా 150 రూపాయల నుంచి up to 10,000 range all varieties ఉంటాయి. అలాగే లేడీస్ వేర్ వచ్చేటప్పటికి అది కూడా 150 రూపీస్ నుంచి అప్ టు 1000 రేంజ్ వరకు ఆల్ కలెక్షన్ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది 100% ఆదోనిలో ఉన్న ప్రజలందరికీ కూడా ఇది శుభ సూచన కింద మేము చెప్పగలుగుతాము. కారణం ఏంటంటే ఇన్ని వెరైటీలు, ఇంత కలెక్షన్ ఒక చోట లభ్యం అవడం అన్నది నాకు తెలిసి ఈ సరౌండింగ్స్లో ఎక్కడా లేదు. వెళ్ళాలని నా పేరు సత్యనారాయణ, మేనేజింగ్ డైరెక్టర్.
ఓకే.